హాయ్, నమస్తే అండి. Welcome to Pranavi Creation's. నేను బాగున్నానండి, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ టైం వీడియోలో తమలపాకు మొక్కని ఎలా నాటుకోవాలి, దానికోసం మట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని మీకు చూపించాను కదండి. దానికి కంటిన్యూషన్గా నేను వారం రోజుల పాటు కిచెన్ వేస్ట్ని ఇలా కుంపట్లో వేసి పెట్టానండి. దానికి ఇంకా కొంచెము వేరే కుంపట్లో నుంచి నేను వానపాములను కూడా సేకరించి ఇందులో వదులుతున్నాను. ఈ వానపాములు ఎందుకంటే ఈ మనం చెత్త వేసిన చెత్తనంతా కూడా బాగా తిని ఆ మట్టిని గుల్లగా చేయడమే కాకుండా ఇవి మల్టిప్లై అవ్వడం వల్ల కూడా ఈ వానపాముల వల్ల మొక్కలకి చాలా మంచిదండి. అలాగే వేస్ట్తో పాటు నేను టీ పొడి ఎండబెట్టి వాడిన టీ పొడి అండి ఇది, ఎండబెట్టి ఇలా వాడుతున్నాను. అలాగే ఈ అరటి తొక్కలు కూడా, ఈ రెండింటి కాంబినేషన్ చాలా మంచిదండి. ఈ అరటి తొక్కల్లో పొటాషియం బాగా ఉంటుంది, మొక్కలకు చాలా హెల్తీగా పౌష్టికాహారాన్ని అంతా కూడా అందిస్తుంది అన్నమాట. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్న మొక్క కొమ్మ నేను మొక్క నుంచి తీశానండి. చూడండి, వేర్లు బాగా వచ్చి ఇది ఖచ్చితంగా బతుకుతుంది అన్నమాట మనం నాటుకోవడం వల్ల. అలాగే నేను మరో మూడు కొమ్మల్ని కూడా నేను ఒక డబ్బాలో వాటర్ వేసి పెట్టానండి. వాటికి కూడా ఎలా ఇప్పుడు చిగుర్లు వచ్చాయో మీకు చూపిస్తాను. ఈ కొమ్మలు ఆల్మోస్ట్ ఎండిపోయే స్థితిలో ఉన్న కొమ్మలండి. ఒక వారం రోజులుగా నేను ఇలా డబ్బాలో వేసి పెట్టడం జరిగింది. రోజు వాటర్ మారుస్తున్నాను. ఈ మూడు మొక్కలు మూడు విధాలుగా వచ్చాయండి. ఇక్కడ చూపిస్తున్న మొదటి కొమ్మ వచ్చేసి పెద్దగా రాలేదు, వచ్చాయి కానీ హెల్దీగా లేవన్నమాట. ఈ రెండో కొమ్మకు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ప్రతి గెనుపుకి చిగుర్లు వచ్చేసాయి. చాలా బాగా ఉంది ఈ కొమ్మ, హెల్దీగా ఉంది. ఇది ఖచ్చితంగా బతుకుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొమ్మని మొక్క నుంచి తీసిన కొమ్మని మనం నాటుకుందాం. ఇక్కడ చూడండి, ప్రతి గెనుపు దగ్గర కూడా చిగుర్లు వచ్చాయి చూడు, గమనించారా? ప్రతి గెనుపుకి కూడా బాగా వచ్చాయండి. కాకపోతే ఈ వేర్లు రాలేదనమాట, ఓన్లీ చిగురు వచ్చింది. అంటే మట్టిలో వేయడం వల్ల వేర్లు వస్తాయేమో తెలీదు. ఇవి చాలా సెన్సిటివ్గా చాలా మెత్తగా ఉంటాయండి, అసలు పట్టుకుంటేనే రాలిపోతున్నాయి ఈ చిగుర్లు. కాబట్టి ఈ రెండో కొమ్మని నేను మొదటిగా తీసిన మొక్క నుంచి తీసిన కొమ్మని మనం కుంపట్లో నాటుకుందాం. ఈ మూడో కొమ్మకు కూడా పెద్దగా రాలేదు, వచ్చాయి కానీ ఆ చిన్నగా అసలు కానీ అది చిన్నగా కని కనపడినట్టుగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు కొమ్మల్ని ఇంకొక వారం పాటు మనం వాటర్లో వేసి ఉంచి చూద్దామండి ఎలా వస్తాయో. సో ఇప్పుడు రెండు కొమ్మల్ని మనం నాటుకుంటున్నాం. అంటే ఒకటి మొక్క నుంచి తీసినది, ఒకటి వాటర్లో నుంచి వేసినది అన్నమాట. ఈ కుంపట్లో ఆల్రెడీ మనం అన్నీ మనము వేస్టేజ్ అంతా కూడా వేసి ఈ మట్టిని బాగా మనం హెల్తీగా పౌష్టికాహారంగా మనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎలా నాటుకోవాలంటే ఈ కొమ్మని మనము నిలువుగా నాటకూడదండి, అడ్డంగా నాటాలి. అప్పుడే ప్రతి చిగురు వచ్చిన చోట, గెనుపు వచ్చిన చోట కూడా ఏరు పుడుతుందన్నమాట. ఇలా కుంపట్లో కొంచెము మట్టిని తీసి వెడల్పుగా తీసి నాటుకోవాలి కాబట్టి చూడండి, మనము ఇదివరకే వేసిన చెత్త అంతా కూడా వారానికే కుళ్ళిపోతుందా అంటే కుళ్ళిపోదండి. కాకపోతే దాని పని అది జరుగుతూ ఉంటుంది, మనం మొక్కని నాటుకోవచ్చు అన్నమాట. ఇలా వెడల్పుగా గొయ్యిలాగా తీసి లైట్గా మనము వెడల్పుగా పెట్టాలి కొమ్మని, నిలువుగా పెట్టరాదనమాట. నిలువుగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగానే మనము భూమిలో వేయాల్సి వస్తుంది కాబట్టి ఇలా అడ్డంగా నాటుకుంటే ప్రతి గెనుపు దగ్గర ఏరు పుట్టి బాగా గుబురుగా తయారవ్వడానికి మనకి ఉపయోగపడుతుంది. ఇలా వెడల్పుగా తీసి నేను కొమ్మనంతా కూడా కొద్దిగా పైకి పెట్టి కొమ్మనంతా కూడా మనం ఈ మట్టిలో వేస్తున్నాను. గమనించండి, అలా కొద్దిగా పైనే తీస్తున్నానండి, పెద్ద లోపలికి తీయడం లేదు. ఇలా అడ్డంగా పెట్టుకోవాలి, ఆ ఏర్లన్నీ మట్టిలో పడేటట్టుగా. మొక్క తీసేటప్పుడు అక్కడ కొద్దిగా విరిగిందండి, పర్వాలేదు, అది కూడా నేను మట్టిలోకి మునిగేలాగానే వేస్తున్నాను. అలా పెట్టేసి మనము మట్టిని కప్పి పెట్టడమే. ఇప్పుడు ఇంకొక కొమ్మను కూడా ఇదే కుంపట్లో కొద్దిగా దూరంతో నాటుకుందామండి. అప్పుడు రెండింటిలో మనకు ఏది బాగా వస్తుందో ఏదో ఒకటి ఖచ్చితంగా, ఈ వేర్లతో ఉన్నదైతే ఖచ్చితంగా బతుకుతుంది, డౌట్ లేదు. ఈ మనం వాటర్లో వేసినది చిగుర్లు అయితే బాగా వచ్చాయి, బట్ ఇది అంత తొందరగా చావదండి. అలాగని తొందరగా ఎదగదు కూడా, కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ వాతావరణానికి మనకి అది సెట్ కావాలి, కొంచెం టైం తీసుకొని నిదానంగానే పైకి వస్తుంది. వన్స్ బతికిందంటే మాత్రం చావదనమాట. చూసారా, ప్రతి గెనుపుకి ఈ చిగుర్లు వచ్చేసాయి కాబట్టి దాన్ని కూడా ఇలా అడ్డంగానే నాటుతున్నాను. అలా కొద్ది దూరంలో రెండు కొమ్మలు ఒకే కుంపట్లో నాటుకోవచ్చు. అదండి. దీనికి వాటర్ విషయానికి వస్తే దీనికి ఎక్కువ నీరు అవసరం లేదండి, బట్ మట్టి మాత్రం తడిగా ఉండాలి. అలాగని నీరు ఎక్కువగా నిలబడకూడదు. డ్రైనేజ్ మనం పోస్తూనే కిందికి వాటర్ అంతా దిగిపోయేలాగే ఉండాలి. చూడండి, నేను ఈ కుంపట్లో వాటర్నే పోస్తున్నాను, ఇది ఎలాగో మార్చుకోవాలి కాబట్టి. చూసారా, చిగురు అలా పైకి వచ్చేలాగా పెట్టానన్నమాట. చిగుర్లు అలా పైకి వచ్చేలాగా పెట్టాను. ఇలాగే మీరు కూడా నాటుకోవచ్చండి. తమలపాకు మొక్కను చాలా ఈజీగా మనము గ్రో చేసుకోవచ్చు. వాటర్ ఎక్కువగా నిలబడకుండా కుంపట్లో కిందికి దిగిపోయేలాగా చూసుకోవాలి.
అంతేనండి, ఈజీగా మనము గ్రో చేసుకోవచ్చు. మన ఇంట్లో శుభకార్యాలన్నింటికీ కూడా ఈ తమలపాకు చాలా ఉపయోగపడుతుంది. నాకు 2 ఏళ్ళుగా చాలా బాగా పనిచేసిందండి ఇది. ప్రతి శుభకార్యానికి ప్రతి వార వారము నేను ఇలాగే ఈ చెట్ల నుంచే నేను తమలపాకులు వాడుకున్నాను. కాబట్టి ఈజీగా మనం వీటిని ఇంట్లోనే పెంచుకోవచ్చు. అంతేనండి. మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks అండి.